మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖ వందే వాల్మీకి కోకిలం, వందే వాల్మీకి కోకిలం. నా పేరు నక్కల వెంకటేశుడు. నేను కవితను రాయలేదు ఈ దఫా, ఒక జానపద గేయాన్ని రాశాను. ఆ జానపద గేయాన్ని ఇక్కడ మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. కాబట్టి నా కవితను, నా జానపద గేయాన్ని ఆహ్వానించి ఆశీర్వదిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. నడుము చూసి, నడుము చూసి నల్ల పిల్ల, నడుము కాడ చెయ్యి వేస్తే వద్దంటివే. నల్ల పిల్ల, నల్ల పిల్ల, నడుము కాడ చెయ్యి వేస్తే వద్దంటివే. నల్ల పిల్ల, నల్ల పిల్ల, నల్ల పిల్ల, నల్ల పిల్లనైనా, నల్ల పిల్లనైనా, నడి వయసులో, నడి వయసులో నలుదిక్కుల తిప్పినావు ఓరి మామ. నడి వయసులో నలుదిక్కుల తిప్పినావు ఓరి మామ, ఓరి మామ, ఓరి మామ. పెసర తోట కాడ, పెసర తోట కాడ పేరు పెట్టి పిలుస్తుంటే, పెసర తోట కాడ పేరు పెట్టి పిలుస్తుంటే, పలకవేమి కులకవేమి నల్ల పిల్ల, నల్ల పిల్ల, నల్ల పిల్ల. చెరుకు తోట కాడ, చెరుకు తోట కాడ చెయ్యి పట్టి లాగినావు, చెరుకు తోట కాడ చెయ్యి పట్టి లాగినావు, చెరుకు మోసు తగిలి చెమ్మగిల్లిపోయినావు ఓరి మామ, ఆ చెమ్మగిల్లిపోయినావు ఓరి మామ. మిరప తోట కాడ, మిరప తోట కాడ మీసాలు ఎగరేసి రోసాలు ఎర్రబోసి, మీసాలు ఎగరేసి రోసాలు ఒలగబోసి, నీళ్లు కడుతుంటే, నీళ్లు కడుతుంటే, కన్ను గీటి కాలు దువ్వి కౌగిలింత ఇస్తానంటివే, కన్ను గీటి కాలు దువ్వి కౌగిలింత ఇస్తానంటివే. కాలమెంత ఎల్లిపాయ కౌగిలింత ఎప్పుడే, కాలమెంత ఎల్లిపాయ కౌగిలింత ఎప్పుడే. నల్ల పిల్లనైనా, నల్ల పిల్లనైనా, నడి వయసులో నలుదిక్కుల తిప్పినావు ఓరి మామ, నలి వయసులో నలుదిక్కుల తిప్పినావు ఓరి మామ. కమ్మలే తెస్తాను, కమ్మలే తెస్తాను, కౌగిలింత ఇస్తావా, కమ్మలే తెస్తాను, కౌగిలింత ఇస్తావా, కాలుగట్టు నుండి నీ అందం నీటిలో చూస్తినే, కందిరీగ నడుము కౌగిలింత సొగసు, కందిరీగ నడుము కౌగిలింత సొగసు, ఎంత అందమో. నడుము చూస్తి, నడుము చూస్తి నల్ల పిల్ల, నడుము కాడ చెయ్యి వేస్తే వద్దంటివే నల్ల పిల్ల, నల్ల పిల్ల. అమ్మ నాన్నలుంటారు, అమ్మ నాన్నలుంటారు, అత్తమామలుంటారు, తోటకాడ తోడు వారు తోడుంటారు, తోటకాడ తోడుంటారు, తోడు నీడ నేనై ఉంటాను. కానీ పల్లె విడిసి పట్నం వైపు నేను రాను ఓరి మామ, ఓరి మామ. పల్లె విడిసి పట్నం వైపు నేను రాను ఓరి మామ, ఓరి మామ. ఈడు జోడు ఇద్దరము ఇన్నాళ్ళు ప్రేమతోటి, ఈడు జోడు ఇద్దరము ఇన్నాళ్ళు ప్రేమతోటి, ఇష్టమైన జీవితాన్ని గడిపినాము. కలిసిమెలిసి, కలిసిమెలిసి పిల్ల పాపలతో కలకాలం ఉందాము. రాయ, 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 రాయ నల్ల పిల్ల, నల్ల పిల్ల. నడుము కాడ చెయ్యి వేయి, నడుము కాడ చెయ్యి వేయి, నన్ను జీవితాంతం ఏలుకో ఓరి మామ, ఓరి మామ, ఓరి మామ, ఓరి మామ. Thank you all of you.